హాయ్ ఫ్రెండ్స్, సునంద ఆనందికి ఆఫీస్ ఫైల్ ఇచ్చి ఆదిత్య నువ్వు ఆఫీస్కి వెళ్ళు అని చెప్తుంది. ఆయనతో కలిసి వెళ్ళడానికి ఒప్పుకోరేమో అత్తయ్య గారు అంటుంది ఆనంది. ఎందుకు ఒప్పుకోడు, నేను కంపెనీకి ఎండీని, రావద్దు అనడానికి వాడెవడు అని సునంద అంటూ టేబుల్ మీద లెటర్ చూస్తుంది. ఆనంది ఆ లెటర్ తీసుకొని వచ్చి ఇది అలేఖ్య రాసింది అని చెప్పి చదువుతుంది. నేను నా పర్సనల్ పని మీద బయటకు పోతున్నాను, మీరెవరు నాతో మాట్లాడరు కాబట్టి లెటర్ రాసి పెట్టి వెళ్తున్నానని రాసి ఉంటుంది. సునంద ఆ లెటర్ తీసుకుని నలిపి ఈ లెటర్ వేస్ట్, పట్టించుకోవాల్సిన పని లేదు, ఇది కొత్త డ్రామా మొదలుపెట్టింది, దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్తుంది సునంద. అలేఖ్య ఎక్కడికి పోయి ఉంటుంది అని అనుకుంటుంది ఆనంది. ఇంకా ఆనంది ఫైల్ తీసుకొని హడావిడిగా ఆదిత్య దగ్గరికి వస్తూ ఉంటుంది. ఆదిత్య కూడా ఆనందిని చూసుకోకుండా ఇద్దరు డాష్ ఇచ్చుకుంటారు. దాంతో ఆదిత్య మీద ఆనంది పడిపోతుంది. ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటారు. ఆదిత్య కోపంగా ముఖం తిప్పుకుంటే ఆనంది మటుకు సిగ్గుపడుతూ ఉంటుంది. సారీ ఆదిత్య గారు అని ఆనంది అంటే ఎందుకంత స్పీడ్గా వస్తున్నావు, చూసుకోవాలి కదా అంటాడు ఆదిత్య. నేనంటే చూసుకోలేదు, మీరెందుకు చూసుకోలేదు అని ఆనంది అడుగుతుంది. ఆఫీస్కి వెళ్ళాలని ఆ కంగారులో చూసుకోలేదంటాడు ఆదిత్య. నేను ఆ కంగారులోనే చూసుకోలేదని ఆనంది అంటే ఇది మనం లేచి కూడా మాట్లాడచ్చు అనుకుంటూ అని ఇద్దరు లేవబోతారు. ఆనంది తాళి ఆదిత్య షర్ట్ బటన్కి తగులుకుంటుంది. తాళి ముడిపడినట్టు ఉంది అది అని ఆదిత్య అంటే మీరు వేసిన ముడియే కదా, అందుకే మీకే ముడిపడింది అని ఆనంది అంటుంది. కొన్ని ముడులు ఇబ్బంది పెడతాయి అని ఆదిత్య అంటే కొన్ని ముడులు మనుషులను కలుపుతాయని ఆనంది అంటుంది. ఆ ముడులు కలవాలంటే మనసు ఉండాలి అని ఆదిత్య అంటే అవును నాకు మనసు లేదు, నా భర్తకి ఇచ్చేసా అని ఆనంది అంటుంది. ఇంకా ఇద్దరు ఆఫీస్కి వెళ్ళడానికి హాల్లోకి వస్తారు. సునంద ఆదిత్యతో చెప్తుంది, రేపు మన ఇంట్లో మంగళగౌరి వ్రతం చేస్తున్నాము. ఈ ఇయర్ చాలా స్పెషల్. ప్రతి సంవత్సరం నేను మాత్రమే చూసుకునేదాన్ని, కానీ ఈ సంవత్సరం నాతో పాటు ఆనంది జీవన కూడా చేసుకుంటున్నారు. నువ్వు రేపు ఇంట్లోనే ఉండాలి అని సునంద చెప్తుంది. నేను ఉండను, నాకు వర్క్ ఉంది అంటాడు ఆదిత్య. ఈ వ్రతం భర్త సమక్షంలోనే జరగాలిరా. భర్త చేత తన భార్య నల్లపూసలు వేయించుకుంటుంది. ఆ తరువాత భర్త అక్షింతలు వేసి ఆశీర్వదించాలి అని సునంద చెప్తే నాకు ఇష్టం లేదమ్మా అంటాడు ఆదిత్య. మరి ఎవరితో చేసుకోవడం ఇష్టమో అది కూడా చెప్పు, నీ మనసులో వేరే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా అని సునంద అడుగుతుంది. అక్కడే దూరంగా అలేఖ్య జీవన వింటూ ఉంటారు. నీ భార్య తప్పు చేసిందని నువ్వు మాట్లాడలేదు కానీ నువ్వైతే భార్యగానే చూసుకుంటున్నావా లేదా అని సునంద అంటే ఏమో సునంద, ఆనందిని భార్య అనుకుంటున్నాడో లేదో అని శశికాంత్ అంటాడు. నేను అలా ఏమీ అనుకోలే, సరే వ్రతంలో ఉంటానని ఆదిత్య అంటాడు.
Thanks అత్తయ్య గారు, thanks మామయ్య గారు అని ఆనంది చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా అలేఖ్యని చూసి సునంద అడుగుతుంది, ఎక్కడికి వెళ్ళావు? చెప్పి వెళ్ళాలి కదా, లెటర్ రాసి పెట్టి వెళ్ళడానికి ఇదేమైనా హాస్టలా కాలేజా? చెప్పకుండా వెళితే మళ్ళీ రావద్దు అంటుంది సునంద. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.